11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి యోగాంధ్ర క్యాంపెయిన్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనపర్తి శ్రీరామారెడ్డి జిల్లా పరిషత్ బాయ్స్ హైస్కూల్లో యోగాంధ్ర క్యాంపెయిన్ ను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ యోగా ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుందని, ప్రతి ఒక్కరూ యోగాను దినచర్యగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అధికారులు, అనపర్తి టౌన్ NDA నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందించాలండి.
Next exercise side to side sir.
Next గాలి పీల్చుతూ వదులుతూ సైడ్ అండి. రెండు వైపులా మెల్లగా చేయాలండి.
Head twist sir.
ఇప్పుడు సైడ్కి తిప్పాలండి. గాలి పీల్చుతూ సైడ్కి తిప్పాలి, వదులుతూ ఫ్రంట్కి రావాలి.
Head rotation sir. Clockwise స్లోగా.
హెడ్ రొటేషన్ అండి. గాలి పీల్చుకుంటూ వెనక్కి వెళ్ళాలి, కిందకి దించేటప్పుడు గాలి వదలాలి. స్లో చేస్తామండి. తర్వాత వార్మింగ్ అప్ అనేది ఎక్సర్సైజ్ ఉంటుంది చిన్నది. తర్వాత ఆసనాలు వేస్తాం. తర్వాత వాటి ఉపయోగాలు అనేది లాస్ట్లో చెప్పి ముగిస్తాము. ఓకే, అందరూ యోగ ముద్రలో ఉండాలి. Close your eyes. అందరూ కళ్ళు మూసేయాలండి.
సంగచ్చధ్వం సంవదధ్వం సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి దేవా భాగం యథా పూర్వే దేవా భాగం సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే.
सञ्जानाना उपासते।
21వ తారీఖున మనము చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి వేదిక అనేది మరి తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించినందుకు శాసనసభ్యుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మిగతా కార్యక్రమాన్ని మనమందరం కూడా ఇక్కడే ఉండి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వెళ్ళవలసిందిగా మరి కోరుతున్నాము.
70% మంది, 80% మంది ఈ వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. ఇవన్నిటిపైన నియంత్రణ సాధించాలి అంటే తప్పనిసరిగా మన జీవన శైలిలో మార్పు రావాలి. జీవన శైలిలో మార్పు రావాలి, జీవన విధానంలో మార్పు రావాలంటే ఇదొక అత్యద్భుతమైన సాధనం. దీన్ని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాచీన సనాతన సంస్కృతిలో భాగమైన ఈ యోగాని ప్రధానమంత్రి గారు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా 2015లో ప్రారంభించగానే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా 70 ముస్లిం దేశాలు కూడా దీన్ని అనుసరించే విధానానికి ఆ రోజు ముందుకు వెళ్ళడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతోంది ఇది ఎంత గొప్ప సాధనము అని. ఈ యోగా సాధకులకి ముఖ్యంగా మనసును నియంత్రణలో ఉంచుకోవడంలో ముఖ్యంగా విద్యార్థి లోకం కృషి చేయాలని, మరి ఇంత అత్యద్భుతమైన ప్రక్రియని మనకు మరలా ఎప్పుడో పతంజలి మహర్షి తెచ్చిన దాన్ని మరలా ఈరోజు అందుబాటులోకి తీసుకురావడంలో ప్రధానమంత్రి గారు చేసిన కృషికి దాన్ని అందిపుచ్చుకొని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అత్యద్భుతమైన కార్యక్రమం ప్రపంచ రికార్డు సాధించే దిశగా రేపు జూన్ 21వ తారీఖున జరగబోయే ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారి సారథ్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి అధికారులందరూ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా డిఎల్పో గారు, ఎండిఓ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా కూటమి నేతలందరూ హాజరయ్యారు. మరి విద్యార్థులు కొంత హాజరైంది, మీడియా మిత్రులందరూ హాజరయ్యారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, హాజరైన బాలబాలికలకి నా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అని అన్నారు.